నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి జాస్తి రమాదేవి గారు రచించిన Edduneeda అనే ఓ చక్కటి కథని విందామండి. శంషాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ విమానాశ్రయం బయట నిలబడి తన కోసం ఎవరైనా వచ్చారా అని చుట్టుపక్కల పరికించి చూశాడు శ్రీనివాసరావు. తను వస్తున్నట్లు ఎవ్వరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని అప్పుడు గుర్తొచ్చింది. నలభై ఏళ్లుగా అమెరికాలో ఉంటున్నా తన ఊరిని మర్చిపోలేదు. రెండేళ్ల క్రితం వచ్చినప్పుడు ఊరిని చూసి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ఊరు తన చిన్నప్పటిలా లేదు. ఎటు చూసినా కరువే కళ్లకు కనపడింది. అన్నం పెట్టే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని విని తట్టుకోలేకపోయాడు. ఏ ఇంటి గడపను చూసినా కష్టాల తోరణాలే వేళ్లాడుతూ కనపడ్డాయి. స్కూలుకు వెళ్లాల్సిన పిల్లలు ఊరిని వదిలి సిటీలో కూలి పనులు వెతుక్కుంటున్నారని తెలిసి ఆ ఊళ్ళో పుట్టి ఆ ఊళ్ళో పెరిగిన అతనికి కన్నీళ్ళాగలేదు. అమ్మా నాన్న చనిపోయిన చాలా కాలం తర్వాత తను పుట్టి పెరిగిన ఊరు చూడాలన్న తపన మొదలైంది. పిల్లలు సెటిల్ అయిపోయారు. తన ఊరు ఎలా ఉందో అన్న క్యూరియాసిటీతో గూగుల్లో వెతికాడు. తన ఊరేనా అన్న అనుమానం వచ్చింది. స్నేహితుల ఫోన్ నెంబర్లు కూడా తన దగ్గర లేవు. పచ్చని పైరులు, పాడి పంటలు, చలువ పందిళ్ళు, పచ్చని మామిడి తోరణాలు. అసలు ఒక ఇంట్లో శుభకార్యం జరిగితే ఊరంతా ఎంత సందడిగా ఉండేది. తన తండ్రి ఎంత హడావుడిగా తిరిగేవాడు. అప్పుడప్పుడు తాను తండ్రి పనిలో సాయంగా ఉండేవాడు. ఇంటి నిండా ధాన్యం బస్తాలు ఉండేవి. కరువు అనేది ఎక్కడా ఉండేది కాదు. అలాంటి ఊరు ఇప్పుడు వల్లకాడులా ఎందుకు మారిపోయిందో అంతు చిక్కలేదు. పదే పదే ఊరు గురించి మాట్లాడుతూ బాధపడుతూ ఉంటే ఒకసారి మీ ఊరు వెళ్ళిరండి అంటూ ప్రోత్సహించింది భార్య ఊర్మిళ. వెళ్ళి రావాలని నిర్ణయించుకున్నాడు తాను. ఆ ఊళ్ళో తమ ఇల్లు ఇంకా అలాగే ఉండుంటుందా? ఆ ఇంట్లో ఎన్నెన్ని జ్ఞాపకాలను దాచుకున్నాడని, అమ్మ, తను, నాన్న ఎన్ని సంతోషాలు పంచుకున్నారో తలుచుకుంటూ ఉంటే మనసు అస్సలాగలేదు. అప్పటికప్పుడు బయలుదేరిపోయాడు. భార్యను రమ్మంటే తనకేదో ప్రాజెక్టు పనితో బిజీగా ఉన్నాననటంతో ఒంటరిగా బయలుదేరాడు. చాలా కాలం తర్వాత తను వచ్చాడని తెలిసిన వాళ్ళు సంతోషపడ్డారు. ఒకప్పుడు రాజాల్లాగా బతికిన వాళ్ళు కూడా కూలో నాలో చేసుకుంటున్నారు. అనారోగ్యాలతో ఇబ్బందులు పడుతున్నారు. సరైన ట్రీట్మెంట్ లేదు. పెద్ద హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునే స్తోమత లేదు. చాలామంది ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారని తెలిసాక మనసంతా ఏదోలా అయిపోయింది. తను ఇంటర్నెట్లో చూస్తూ ఉన్నాడు, కొందరు ఊళ్లను దత్తత తీసుకోవటం. అలా తను కూడా తన ఊరిని దత్తత తీసుకుంటే అన్న ఆలోచన మనసులో మొలకెత్తింది.
తర్వాత తన కోరికను భార్య పిల్లలకు చెప్పినప్పుడు వాళ్ళు విచిత్రంగా నవ్వారు. మనం ఉండేది అమెరికాలో, నీ ఊరు ఇండియాలో ఎక్కడో ఓ మారుమూల. దత్తత తీసుకుని ఏం చేస్తావు, ఎలా మేనేజ్ చేస్తావు అని అడిగారు. తన దగ్గర డబ్బుంది. కొందరు ఫ్రెండ్స్కు తన ప్రపోజల్ చెప్పినప్పుడు వాళ్ళు మేము హెల్ప్ చేస్తాము, నువ్వు చేసే మంచి పనిలో తోడుంటాము అన్నారు. ఊరికొచ్చాడు. ఊరి వాళ్లకు జీవనోపాధి ఎలా కల్పించాలా అని తన నలుగురు ఫ్రెండ్స్తో సంప్రదించాడు. అందరూ కలిసి ప్రణాళికను తయారు చేశారు. ఊరి వాళ్ల దగ్గర తన ఉద్దేశం చెప్పాడు. ఆ వార్త మర్నాడు పేపర్లో వచ్చింది. అది ఫ్రెండ్స్ పని అని తెలిసి కోపడ్డాడు. తన ఊరి రుణం తీర్చుకోవాలి అనుకుంటున్నట్టు చెప్పాడు. ఎలాంటి ప్రచారాలు వద్దని చెప్పాడు. తమ బతుకులు బాగుపడతాయని ఊరి వాళ్ళు సంతోషంతో అతన్ని నిండు నూరేళ్లు చల్లగా ఉండమని దీవించారు. పనులు ఏమేం జరుగుతున్నాయో, ఎలా జరుగుతున్నాయో తెలుసుకుంటూ స్నేహితులకు బాధ్యతలు అప్పగించి నిశ్చింతగా ఊపిరి పీల్చుకున్నాడు. రెండు సంవత్సరాల తర్వాత పేపర్లో తన ఊరిని కరువు ప్రాంతాల్లో కలపటం చదివి విస్తుపోయాడు. ఫ్రెండ్స్ నలుగురికి ఫోన్లు చేశాడు. వారి ఫోన్స్ రెస్పాన్స్ లేదు. ఏం జరిగిందో తెలియనంత చిన్నపిల్లాడు కాదు తను. తన ఫ్రెండ్స్ తనని ఊరిని మోసం చేశారు అని అర్థమైంది. అది ఎలా జరిగిందో తెలుసుకోవాలనే ఇండియాకు వచ్చాడు. తను వస్తున్నట్లు ఎవరికి చెప్పలేదు. మరి ఎవరి కోసం తను ఎదురు చూస్తున్నాడు? అతను క్యాబ్ బుక్ చేసి ఎదురు చూస్తూ నిలబడ్డాడు. రండి సార్ అంటూ తన చేతిలోంచి బ్రీఫ్ కేసు తీసుకున్న ఆ యువకుడి వైపు ఆశ్చర్యంగా చూశాడు శ్రీనివాసరావు. తను బుక్ చేసిన క్యాబ్ ఇది కాదు, మరి ఇతనెవరు? బాగా తెలిసిన వాడిలా లగేజ్ తీసుకొని రమ్మంటున్నాడు. అతని ఆలోచనను అర్థం చేసుకున్నట్లుగా ఆ యువకుడు చిరునవ్వుతో చెప్పాడు. సార్, మీరు వస్తున్నట్లు ఎవరికి తెలియదులా ఉంది. నేను ప్యాసింజర్ని ఎయిర్పోర్ట్కి డ్రాప్ చేయడానికి వచ్చాను, మిమ్మల్ని చూసి ఆగాను అన్నాడు. నేను నీకు తెలుసా? అతనితో పాటు నడుస్తూ అడిగాడు మహర్షి. తెలుసు సార్, మీ ఊరే మా ఊరు. ఊరును బాగు చేయాలని దత్తత తీసుకున్నారు కదా, రెండేళ్ల తర్వాత ఊరిని చుట్టానికి వచ్చారా సార్ అడిగాడు. ఆ యువకుడు అలా అడగటం ఎందుకో సిగ్గుగా అనిపించింది అతనికి. అయ్యో రండి సార్, క్షమించండి, ఎక్కడో ఉండి అందరూ బాగుండాలని కోరుకున్న మీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్. వచ్చి రెండేళ్ళు అయింది కదా అని అలా అన్నాను. అతను డోరు తీసి పట్టుకున్నాడు. నీ పేరేమిటి? కూర్చుంటూ అడిగాడు శ్రీనివాసరావు. నా పేరు కుమార్ సార్. టెన్త్ వరకు చదివాను. కొంతకాలం మా నాన్నతో పాటు వ్యవసాయం పనులు చేశాను. తర్వాత మా నాన్నకున్న ఎకరం పొలం అమ్ముకుని ఇదిగో ఈ బండి కొన్నాను. పర్లేదు సార్, బతుకు బండి అలా నడిచిపోతుంది అన్నాడు. అతను బయటకు చూస్తూ కూర్చున్నాడు. ఆలోచనలు తన ఊరి వైపుకు తిరిగాయి. తన తండ్రి పంచాయతీ ఆఫీసులో పనిచేసేవాడు. ఉదయం ఆఫీసు తొడవటం దగ్గర నుండి సాయంత్రం వీధి దీపాలు వెలిగించే వరకు చేసేవాడు. తన చిన్నతనంలో ఆ ఊళ్ళో కరెంటు లేదు, గ్యాస్ పొయ్యిలు లేవు. చక్కగా పిడకలు కట్టెలతో అమ్మ వంట చేసేది.
మట్టి కుండలో నీళ్లు, మట్టి పీడతలో తోడేసిన పెరుగు భలే బాగుండేవి. ఒక్కోసారి తాను తండ్రితో పాటు సాయంత్రం పూట అగ్గిపెట్టె కిరసనాయిల డబ్బా పట్టుకుని వెళ్ళేవాడు. తండ్రి నిచ్చెన పాతగుడ్డ పట్టుకుని ప్రతి దీపస్తంభం దగ్గర నిచ్చెన వేసుకుని చిబిని అద్దాలు గుడ్డతో తుడిచి కిరసనాయలు పోసి ఒత్తి సరిచేసి తన దగ్గర ఉన్న అగ్గిపెట్టె తీసుకుని వెలిగించి తిరిగి అద్దం మూసి గొళ్ళెం పెట్టేవాడు. ఎప్పుడైనా తను వెలిగిస్తానని మారం చేసేవాడు. తండ్రి అస్సలు ఒప్పుకునేవాడు కాదు. నువ్వు బాగా చదువుకోవాలయ్యా, ఇట్లాంటి పనులు నువ్వు చేయకూడదు. మా నాన్న ఊళ్ళో వాళ్ళ గుడ్డలు చెరువుకు పట్టుకెళ్ళి ఉతుక్కొచ్చేవాడు. నాకు ఆ పని నచ్చలేదు, నాకు చదువు అబ్బలేదు, ఐదో క్లాసు చదువు, నేను చెరువుకు రానని ఏడిసేవాణ్ణి. మా అమ్మ కులవృత్తిని కాదంటే కళ్ళు పోతాయిరా అనేది. మా నాన్న ప్రెసిడెంట్ గారి కాళ్ళు పట్టుకొని నాకు ఈ పని ఇప్పించాడు అంటూ ఎప్పుడు జీవితపు ఎత్తుపల్లాల గురించి చెప్తూ ఉండేవాడు. ఒక్కోసారి నాన్నమ్మ తాతయ్య బట్టలు ఇస్త్రీ చేయలేనప్పుడు తండ్రి ఇస్త్రీ చేసేవాడు. పెళ్ళైనా సావైనా పురుడైనా పండగైనా పిల్ల చాపెక్కినా మనమే కావాలిరా అంటూ నాన్నమ్మ గొప్పగా చెప్పేది. ఎవరైనా అర్జెంటుగా ఇస్త్రీ బట్టలు కావాలంటే తన్ను రెండు చేతులు చాపమని బట్టలు పెట్టి ఎక్కడ పెత్తనాలు చేయకుండా వెళ్ళి ఇచ్చేసిరా అని పది పైసలు జేబులో పెట్టి పప్పులు కొనుక్కో అనేది నానమ్మ. నాన్న ఎప్పుడు తనతో ఆ పనులు చేయించడానికి ఇష్టపడలేదు. చదువుకోరా అయ్యా, గొప్ప చదువు చదివి ఊళ్ళో గొప్ప పేరు తెచ్చుకోవాలి అని చెప్పిందే చెప్పేవాడు. నాన్న మాట ప్రకారం తను ఇంజనీరింగ్ చదివాడు. అమెరికా వెళ్ళి చదువుకునే అవకాశం వచ్చిందనగానే నాన్న మురిసిపోయాడు. అంత దూరం పోవాలా సీనయ్యా అంటూ అమ్మ ఏడ్చింది. నాన్న సముదాయించాడు. తను వెళ్ళిపోయాడు. తను అమెరికాలో ఉండగా నాన్నమ్మ, తర్వాత తాత చనిపోయారు. తను జాబులో సెటిల్ అయ్యాడు. అమ్మకి క్యాన్సర్ అని తెలిసి పరిగెత్తుకుంటూ వచ్చాడు. నాలుగో టీజ అన్నారు, కట్టమని చెప్పారు అని చిన్న పిల్లాడిలా ఏడ్చాడు నాన్న. తను రెండు నెలలున్నాడు. అమ్మ తన చేతుల్లోనే చనిపోయింది. నాన్న ఒంటరివాడైపోయాడు. తను చాలా డిస్టర్బ్ అయ్యాడు. తన లైఫ్లోకి ఊర్మిళ వచ్చాక లైఫ్లో ఆనందం వచ్చింది. నాన్నకు అమెరికా చూపించాలని ఆశపడ్డాడు. తన ప్రయత్నంలో ఉండగానే విషజ్వరాలు ఊరిని చుట్టుముట్టాయి. నాన్న తనను వదిలి తిరిగి రాని చోటుకి వెళ్ళిపోయాడు. నాన్న తన కోసం ప్రతి క్షణం ఆరాటపడ్డాడు. కనీసం ఆఖరి క్షణాల్లో దగ్గరుండి నాన్నను చూసుకోలేకపోయాడు. శ్రీనివాసరావు కళ్ళు తడితో మసకబారాయి. ఇంకో రెండు ఊళ్ళు దాటితే తన ఊరు వచ్చేస్తుంది. ఊరు దగ్గరవుతుంది. శ్రీనివాసరావులో ఏదో ఉద్వేగం. తనను చూసి ఇప్పుడు అందరూ ఎలా స్పందిస్తారో, ఎద్దు నీడని నమ్ముకున్నామని అనుకుంటారేమో.
సార్, ఊరొచ్చేసింది, ఎక్కడ ఆపమంటారు అడుగుతున్నాడు కుమార్. ఇక్కడ ఆపెయ్యి, నేను నడిచి వెళ్తాను అంటూ సూట్ కేసు తీసుకుని మనీ పే చేయబోతే తీసుకోలేదు కుమార్. పర్లేదు సార్ అంటూ వెళ్ళిపోయాడు. తాతల నాటి ఇల్లు, తన జ్ఞాపకాల పొదరిల్లు నేల కొరగటానికి సిద్ధంగా ఉంది. అతనికి చాలా బాధ కలిగింది. దర్వాజాకి ఒక తలుపు చెక్క మాత్రం వేళ్లాడుతూ ఉంది. అయ్యో, తన ఇంటిని ఇలా వదిలేశానేంటి అనిపించింది. లోపల సామాన్లు కూడా ఏమీ లేవు. దేవుని గూట్లో ఫోటోలకు బూజులు వేళ్లాడుతూ ఉన్నాయి. గోడల మీద నాన్నమ్మ, తాతయ్య, అమ్మా నాన్నల మధ్యలో తను ఉన్న ఫోటోలు పక్కకు తిరిగిపోయి జీవం లేనట్టు వేళ్లాడుతున్నాయి. తను పుస్తకాలు పెట్టుకునే గూట్లో మట్టి డిబ్బి అలాగే ఉంది. తను దాచుకున్న పైసలు కూడా అలాగే ఉన్నాయి. కానీ ఇప్పుడు వాటికి విలువ లేదు. మైక్లో నుంచి పెద్ద సౌండ్లో పాటలు వినపడుతున్నాయి. అతనికి తండ్రి గుర్తొచ్చాడు. ప్రతిరోజు నాన్న పంచాయతీ ఆఫీస్కి వెళ్ళగానే గ్రామ్ఫోన్ రికార్డు పెట్టేవాడు. దేశభక్తి పాటలు ఊరంతా వినపడేటట్లు మారుమోగుతూ ఉండేవి. ఇప్పుడు నాన్న లేడు. ఆయన జ్ఞాపకాలను కూడా జాగ్రత్త చేయలేకపోయాడు తను. మా జ్ఞాపకంగా మిగిలిన ఇంటిని ఇలా గాలి కొదిలేశావేంటి సేనయ్య అని తండ్రి అడుగుతున్నట్లు అనిపించింది. అక్కడ ఉండలేక బయటకొచ్చాడు. ఎవరో ముసలాయన చేతులు చాచి అడుగుతున్నాడు. బాబు, రెండు రోజులైంది అన్నం తిని అంటూ ప్రాధేయపడుతున్నాడు. చిరిగిన చొక్కాలో నుంచి చేతులు పుల్లల్లా బయటికి పొడుచుకొచ్చినట్లున్నాయి. అంతలో రాఘవ శ్రీనివాసరావును చూసి గబగబా దగ్గరకొచ్చాడు. నువ్వు వస్తున్నట్లు చెప్పనే లేదు, రారా, మంచి సమయానికి వచ్చావు, ఈరోజు మా మనవడి బారసాల అంటూ హడావిడి చేస్తూ శ్రీనివాసరావుని ఆహ్వానించాడు. మిగిలిన స్నేహితులు సత్యం, బుజ్జిబాబు, మాధవరావు కూడా అక్కడే ఉన్నారు. దగ్గరకొచ్చి అతన్ని పలకరించారు. వాళ్లల్లో చాలా మార్పు కనిపిస్తోంది. నలుగురు తను పంపిన డబ్బుతో బాగానే బాగుపడ్డారని అర్థమైంది. ఆకలికి తట్టుకోలేక అడుక్కుంటున్న ఆ ముసలాయన గుర్తొచ్చాడు. అన్నయ్య గారు భోజనానికి రండి అంటున్న రాఘవ భార్య చేతుల నిండుగా బంగారు గాజులు ధగధగా మెరుస్తున్నాయి. తన కోసం వడ్డించిన విస్తరణ పట్టుకుని ముసలాయన ఉన్న చోటుకు నడిచాడు శ్రీనివాసరావు. నాన్న, ఊరికి వెలుతురు రావాలని శ్రద్ధగా వీధి దీపాలు వెలిగించేవాడివి. అది నీ బాధ్యత అనుకునేవాడివి నువ్వు. ఊరికి మంచి చేయాలని, అందరి కళ్లల్లోనూ వెలుగు చూడాలని అది నా బాధ్యత అనుకున్నాను నేను. నా ప్రయత్నంలో శ్రద్ధ లోపించినట్లుంది నాన్న అన్నాడు. కడుపు నిండిన పెద్ద అయినా అతని నెత్తి మీద ఒకటిచ్చాడు. తన తప్పు అర్థమైంది అతనికి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.